బాలు విషయంలో మీనా చాలా బాధపడుతుంది. ఇంట్లో అందరూ తల ఒక మాట అంటూ ఉంటే మీనాకి తల తీసేసినట్టుగా అయిపోతూ ఉంటుందన్నమాట. తన భర్తని తాగబోతు తాగబోతు అని వంద సార్లు మాట్లాడుతూ ఉంటే మీనా అది తీసుకోలేకపోతుందన్నమాట. పూర్తిగా బాలుని తన మాటలతో మార్చేస్తుంది. అయితే సత్యం కూడా బాలుకి క్షమాపణలు చెప్తాడు. ఆ శృతి వాళ్ళ అమ్మ విషయంలో చేయి చేసుకుంటాడు. నువ్వు లైన్ దాటి ఆమెని సంస్కారం లేకుండా మాట్లాడతావేమో అని భయం వేసి అలా చేయాల్సి వచ్చిందిరా, మిగిలిన విషయాలు నేను నీకే సపోర్ట్ చేశాను కదా అంటూ మాట్లాడతాడు. అయితే మీనా తన భర్తని ఎవరూ ఒక మాట అనకూడదు అని నిద్ర లేసే లోపే బాలు దేవుడికి పూజ చేస్తూ కనిపిస్తాడనమాట. అందరూ షాక్ అయిపోతారు, ఇదేంటి బాలు ఏనా దేవుళ్ళకి పూజ కూడా చేస్తున్నాడా అన్నట్టుగా. సత్యం కూడా బాలులో వచ్చిన మార్పును చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజంగా మీద మీనానే దీని అంతటికి కారణం. అయితే ఏంటి ఉదయాన్నే ఈ పూజలు అంటూ ఇంట్లో అందరూ ఎటకారంగా సెటైర్లు వేస్తూ ఉంటారు ప్రభావతితో పాటుగా. అయితే అవును, ఈ రూము గొడవలు, అడ్డమైన వాళ్ళందరితో గొడవలు పెట్టుకోవాలన్న ఆలోచన నాకు లేదు, అదేదో ఆ రూమ్ మేమే కట్టించుకుంటామంటే, రే చాలేరా బాబు, ఇప్పటికే మీ ఆవిడ బంగారం విషయంలో ఒక శబ్దం చేసింది, మళ్ళీ నువ్వు ఇంకొక శబ్దం చేస్తున్నావా అంటే ఈ రోహిణి ఉండి అదే ఇప్పటి వరకు నెరవేరలేదు, మరలా ఈ రూమ్ కడతాడంట అంటే మీనాకి చాలా కోపం వచ్చేస్తుంది. మేము కట్టి చూపిస్తాము, వీళ్ళందరూ నోర్లు మూయిస్తాము అంటూ రోహిణికి, మనోజ్కి, ప్రభావతికి కూడా దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం అయితే ఇస్తుంది. మీనా అంత గట్టిగా చెప్పింది అంటే ఖచ్చితంగా కట్టి తీరు తీరుతుంది, చూపిస్తుంది. అప్పుడు ఇంక మీనా చెప్పినట్టుగా అందరూ ఇంక నోరు ఎళ్ళబెడతారు, నోర్లు ముయ్యాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. సూపర్.